హలో మామ, భవిష్యత్తులో టీమిండియా టెస్ట్ కెప్టెన్గా యువ ఓపెనర్ యశస్వి జైస్వాల్ బాధ్యతలు తీసుకుంటాడా అంటే సోషల్ మీడియా వేదికగా అవుననే సమాధానం వినిపిస్తుంది. ఆస్ట్రేలియా పర్యటనలో టీమిండియా దారుణంగా విఫలమవడంతో జట్టును పూర్తిగా ప్రక్షాళన చేయాలని డిమాండ్ వ్యక్తమవుతుంది. మరీ ముఖ్యంగా సీనియర్ క్రికెటర్లు వీడ్కోలు పలికి యువ ఆటగాళ్లకు అవకాశం ఇవ్వాలని అభిమానులు అలాగే మాజీ క్రికెటర్లు సూచిస్తున్నారు. అలాగే captain Rohit Sharma, star batter Virat Kohli, allrounder Ravindra Jadeja retirement ప్రకటిస్తారని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రోహిత్ శర్మ అయితే ఆసీస్ పర్యటనలోనే రిటైర్మెంట్ ప్రకటిస్తాడని కూడా ప్రచారం జరిగింది. కానీ ఆ వార్తలను అతను ఖండించాడు. అయితే ఆదివారం ఆసీస్ పర్యటనపై బీసీసీఐ నిర్వహించిన సమీక్ష సమావేశానికి రోహిత్ శర్మ హాజరయ్యాడు. ఆ సమావేశంలో రోహిత్ శర్మ మరికొంతకాలం టెస్టుల్లో కెప్టెన్ గా కొనసాగుతానని, ఆ లోపు కొత్త కెప్టెన్ ఎంపికపై కసరత్తు చేయాలని సూచించినట్లు వార్తలు వస్తున్నాయి. టీమిండియాకు మరో ఆరు నెలల పాటు టెస్టు సిరీస్లు లేవు. ఫిబ్రవరిలో ఛాంపియన్స్ ట్రోఫీ జరగనుండగా అనంతరం ఐపీఎల్ ప్రారంభం కానుంది. జూన్లో టీమిండియా ఐదు టెస్టుల సిరీస్ కోసం ఇంగ్లాండ్ పర్యటనకు వెళ్లనుంది. ఈ క్రమంలో ఈ సిరీస్లో రోహిత్ శర్మనే కెప్టెన్ గా కొనసాగుతాడనిపిస్తుంది. రోహిత్ వారసుడిగా బుమ్రాకు సారథ్య బాధ్యతలు కట్టబెట్టడంపై ఏకాభిప్రాయం కుదరడం లేదని తెలుస్తుంది. బుమ్రా తరచూ ఫిట్నెస్ సమస్యలతో బాధపడుతుండడంతో అతని కెరియర్ ఎంతకాలం పొడిగించుకోగలడన్నది ప్రశ్నార్థకంగా మారింది. ఈ క్రమంలోనే భవిష్యత్తు సారథి ఎవరా అనేది కూడా ఈ సమావేశంలో బీసీసీఐ చర్చించినట్లు తెలుస్తుంది. బుమ్రాకు కెప్టెన్సీ ఇస్తే వర్క్ లోడ్ ఎక్కువవుతుందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఈ క్రమంలోనే సెలక్షన్ కమిటీ రిషబ్ పంత్ పేరును ఫ్యూచర్ కెప్టెన్ గా ప్రతిపాదించిందని సమాచారం. అయితే గంభీర్ అనూహ్యంగా యశస్వి జైస్వాల్ పేరు ప్రతిపాదించాడట. ఇప్పటి వరకు అయితే ఈ విషయంలో అధికారిక ప్రకటన రాలేదు. గంభీర్ సూచనలను సెలక్షన్ కమిటీ పట్టించుకుంటుందా లేదా అనేది కాలమే నిర్ణయించాలి. సో మరి మామ మీరేమనుకుంటున్నారు? టెస్ట్ క్రికెట్ కి ఫ్యూచర్ కెప్టెన్ గా ఎవరు ఉంటే బాగుంటుంది అనేది మీరు కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి మామ.